Hello అండి, ఈ వీడియో వచ్చేసి రేపటిది, అంటే మండే ఇరవై నాలుగు మార్చ్ నిఫ్టీ ఎలా ఉండబోతుందో దాని అనాలిసిస్ వీడియో. ఒకసారి ఫ్రైడే రోజు కోసం చేసిన అనాలిసిస్ది చూసుకుందాం. ఇది థర్స్డే నైట్ అంటే ఫ్రైడే మార్కెట్ ఎట్లుంటుందో దాని గురించి చేసిన, I mean mark చేసిన లెవెల్స్. దీంట్లో ఇచ్చింది పైన రెసిస్టెన్స్ ఇరవై మూడు వేల రెండు వందల ఇరవై ఎనిమిది, దానిపైన ఇరవై మూడు వేల మూడు వందల ఎనభై ఐదు. దీంట్లో ఇచ్చినట్టే మార్కెట్ ఫ్రైడే రోజు అంతకు ముందు రోజు ఎక్కడ క్లోజ్ అయిందో దాని దగ్గరే ఓపెన్ అయింది. సేమ్ ఆ లెవెల్స్ దగ్గరనే ఓపెన్ అయ్యి పైకి వెళ్ళింది, కంటిన్యూగా పైకి వెళ్ళింది. ఇది లాస్ట్ ఐదు రోజుల నుంచి కంటిన్యూగా పైకి వెళ్తుంది. మళ్ళా అక్కడి నుంచి ఇది చార్ట్ చూసుకుంటే ఇది ఇరవై మూడు వేల రెండు వందల డెబ్బై ఐదు దగ్గర సపోర్ట్ తీసుకొని పైకి ఇక్కడ సపోర్ట్ తీసుకొని మళ్ళా ఇరవై మూడు వేల మూడు వందల యాభై దా లెవెల్ దగ్గర క్లోజ్ అయింది. ఇప్పుడు డే క్యాండిల్స్ని చూసుకుంటే కంటిన్యూగా ఐదు ట్రేడింగ్ డేస్ నుంచి గ్యాప్ గ్యాప్ అప్పే ఉంది, అంటే ట్రెండ్ పైకే ఉంది. ఇది ఇంకా ఎంతవరకు వెళ్ళొచ్చు అంటే ఈ ఆరు వందల ముప్పై నుంచి ఏడు వందల అరవై ఈ లెవెల్ వరకు పైకి వెళ్ళొచ్చు. పైన టాప్ నుంచి చూసుకుంటే సెప్టెంబర్ టాప్ నుంచి చూసుకుంటే ఫైవ్ పర్సెంట్ కవర్ అయింది. అంటే పైనుంచి చూసుకున్న హైయెస్ట్ నుంచి ఓ ఫైవ్ పర్సెంట్ రికవర్ అయింది నిఫ్టీ. ఇప్పుడు మీరు లెవెల్స్ చూసుకున్నా కానీ ఎక్కడ ఇరవై రెండు వేల నుంచి ఇరవై మూడు వేల మూడు వందలు అంటే పదమూడు వందల పాయింట్స్ రికవర్ అయింది. ఇప్పుడు ఇంట్రా డే రేపు ఎట్లుంటుందో దాని గురించి చూద్దాం. ఇప్పుడు కంటిన్యూగా ఐదు రోజుల నుంచి పైకి వెళ్తుంది. సో కాబట్టి రేపు ఎటన్నా ఉండొచ్చు. నార్మల్గా ఐదు గ్రీన్ క్యాండిల్ వస్తే ప్రైస్ యాక్షన్ బట్టి ఐదు గ్రీన్ క్యాండిల్ వచ్చినాయి అంటే మళ్ళా రీట్రేస్మెంట్ ఉండే ఛాన్స్ ఉంటుంది. అంటే పైకి వెళ్ళేది కంటిన్యూగా పైకి వెళ్ళదు. నార్మల్గా మీరు ఇది చార్ట్ చూసుకున్నా కానీ కొంచెం పైకి వెళ్తుంది, మళ్ళా అక్కడ హోల్డ్ ఉంటుంది, కొన్ని కొంచెం సపోర్ట్ తీసుకుంటుంది, మళ్ళీ పైకి వెళ్తుంది, సపోర్ట్ తీసుకుంటుంది. ఇక్కడ కూడా పైకి వెళ్ళింది, ఇక్కడ సపోర్ట్ తీసుకుంటుంది. అట్లా డే క్యాండిల్ కంటిన్యూగా పైకి వస్తున్నందుకు మేబీ అక్కడ కొంచెం ఆగొచ్చు, లేకపోతే కొంచెం వెనక్కి వచ్చి రీట్రేస్మెంట్ తీసుకొని ఇంకా పైకి వెళ్ళే ఛాన్స్ ఎక్కువ ఉన్నది. దీనిపైన నేను రెసిస్టెన్స్ సపోర్ట్ లెవెల్స్ మార్క్ చేస్తున్నాను చార్ట్ పైన. ఇప్పుడు ఇక్కడ ఇది టూ సెవెంటీ ఫైవ్ సపోర్ట్, ఇది స్ట్రాంగ్ సపోర్ట్. రేపు ఇక్కడ దీని సైడ్ వేస్ ఓపెన్ అయినా ఈ పైన the line పైన ఓపెన్ అయ్యి అక్కడ ఒక ఐదు నిమిషాల క్యాండిల్ ఫామ్ చేస్తే, అంటే కొంచెం సేపు అక్కడ ఉంటే ఇంకా పైకి వెళ్ళొచ్చు. ఫస్ట్ టార్గెట్ వచ్చేసి four seventy seven, second target five fifty four వరకు వెళ్ళొచ్చు రేపు. అదే సపోజ్ ఇప్పుడు ఐదు రోజుల నుంచి పైన ట్రెండ్లోనే ఉంది, కింద లెవెల్స్ నుంచి ఎవరైనా హోల్డ్ చేస్తూ ఉంటే వాళ్ళు ప్రాఫిట్ కూడా బుక్ చేసుకునే ఛాన్సులు కూడా ఉన్నాయి. సో ఇది పైకి వెళ్తే పైనుంచి సెల్లింగ్ వచ్చే ఛాన్స్ ఉంది. సపోజ్ ఇది గ్యాప్ డౌన్ ఓపెన్ అయింది, లేకపోతే ఇది two seventy five support break అయితే వంద పాయింట్లు కిందికి వచ్చే ఛాన్స్ ఉంది, twenty three thousand one seventy five వరకు.
మళ్ళీ ఇది బ్రేక్ అయితే దాని తర్వాత స్ట్రాంగ్ సపోర్టు ట్వంటీ త్రీ థౌజండే ఉంది, ట్వంటీ త్రీ థౌజండ్ దగ్గర ఉంది. రేపు ఎటువైపు ట్రేడ్ తీసుకోవాలనుకున్నా కొంచెం కన్ఫర్మేషన్ కోసం ఆగి కన్ఫర్మ్ కన్ఫర్మేషన్ చూసుకొని పై సైడ్ కన్నా అంటే కాల్ సైడ్ అయినా పుట్ సైడ్ అయినా ట్రేడ్ తీసుకోండి. రేపు రెండు వైపులు ఎటన్నా ఉండొచ్చు ట్రేడ్, కింది కన్నా ఉండొచ్చు పై కన్నా ఉండొచ్చు. అంటే రేపు ఇంట్రాడే కోసం. అండ్ మీ సెటప్ ఏది ఉందో మీ సెటప్కి సూట్ అయితేనే ట్రేడ్ తీసుకోండి, రిస్క్లు ఎక్కువ తీసుకోవద్దు. అదే ఇరవై ముప్పై పాయింట్లు స్టాప్ లాస్ పెట్టుకొని వన్ is to two లేకపోతే one is to three risk to reward రేషియోలో ట్రేడ్ తీసుకోండి. మళ్ళీ నేను మీకు రేపు పొద్దున మార్నింగ్ లైవ్ ట్రేడింగ్లో కలుస్తాను. Thank you.